నెల్లూరు జిల్లా కావలిలో బీపీఎస్ సెంటర్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కొద్ది రోజులుగా మున్సిపల్ కార్మికులు నిరసన దీక్ష చేస్తూ ఉండటంతో పట్టణంలో చెత్త పేరుకుపోయింది. దీంతో ప్రైవేటు వ్యక్తులతో మున్సిపల్ కమిషనర్ చెత్త తొలగిస్తున్నారు. కమిషనర్ చర్యలకు నిరసనగా బీపీఎస్ సెంటర్ వద్ద మున్సిపల్ కార్మికులు బైఠాయించి ఆందోళన చేస్తూ ఉండటంతో పోలీసులు వారిని అదుపులోనికి తీసుకుని స్టేషన్కు తరలించారు.
పరిష్కారం కొరకు నాలుగున్నర సంవత్సరాలుగా మన రాష్ట్ర ప్రభుత్వానికి మొరపెట్టుకున్నప్పటికీ కార్మికుల సమస్యలు పరిష్కరించినటువంటి సందర్భం లేదు. సందర్భం లేకపోతే కార్మికులు విసికి వేసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయి తీసుకుపోయి న్యాయం జరగకపోతే సమ్మె బాట పట్టారు మున్సిపల్ కార్మికులు. ఈరోజు మున్సిపల్ కార్మికులు ఈ రాష్ట్రంలో న్యాయం న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించాలని, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి కార్మికులకు పర్మనెంట్ హామీని అమలు చేయాలని, డైలీ పేరుతో ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇచ్చి దోపిడీ శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి కార్మికుల్ని అవుట్ సోర్సింగ్లో చేర్చాలని, ఇంకా మరికొన్ని డిమాండ్లతో ఈరోజు సమ్మె కొనసాగిస్తా ఉన్నారు. సమ్మె కొనసాగించే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం జీతాలు పెంచలేక పనులు పోటీ కార్మికులు తీసుకొచ్చి పనులు చేయించుకుంటాం అనేది ఇది చాలా దారుణమైనటువంటి విషయం. మున్సిపల్ కార్మికులు వాళ్ళు పోయి అడ్డుకుంటే పోటీ కార్మికుల్ని పోలీసులు అరెస్టు చేయటం మరీ దుర్మార్గం. రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు కూడా తెలియజేస్తా ఉన్నాం, మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే వాళ్ళకు ఇచ్చినటువంటి పర్మనెంట్ హామీని డైలీ.